దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. ఈ ఉదయకాల సమయంలో సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనము 8వ వచనం చూస్తే, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. ఇక్కడ చీమలు ఎంత జ్ఞానం కలగవంటే, ఎంత ఫోర్సైట్, ఎంత ముందు చూపు కలవంటే, వేసవికాలంలో అవి ఏం చేస్తాయంటే ఆహారాన్ని సమకూర్చుకుంటే వింటర్లో దొరకదని తెలుసు అనమాట ఆహారం. అంటే వీటికి ఎంత జ్ఞానం దేవుడిచ్చారంటే, వీటి నుంచి మనం ఏం నేర్చుకోవాలనుకుంటు, దేవుడు మనకి ఏం నేర్పించాలనుకుంటున్నాడంటే, సోమరిగా ఉండొద్దు, కష్టపడి సంపాదించాలా, కష్టపడి సంపాదించింది ఫ్యూచర్ కోసం సేవ్ చేసుకోవాలా అని చెప్పి ఒక జ్ఞానం, అంటే సేవింగ్స్ ఎలా చేసుకోవాలా, చీమలను చూసి నేర్చుకోవాలని చెప్పి ఇక్కడ దేవుడు. చాలామంది శాలరీ వచ్చిందంటే వెంటనే అవి ఖర్చు పెట్టేస్తుంటారు, సేవింగ్స్ చేసుకోరనమాట. ఈ చీమల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే సేవింగ్స్ చేసుకోమని, అంటే ఫ్యూచర్ పర్పస్ కోసము మొత్తం శాలరీ మొత్తం ఖర్చు పెట్టకుండా చీమలు చూడండి, సమ్మర్లో అవి ఏం చేస్తాయంటే గ్యాదర్ చేసుకుని సేవింగ్స్ చేసుకుంటాయి. అవి వింటర్ వరకు, అవి వింటర్లో ఎలాగో వాటికి ఆహారం దొరకదని చెప్పి ముందే సమ్మర్లో చాలా కష్టపడతాయి. అంటే సోమరితనంతో సమ్మర్ అంటే హార్వెస్ట్ టైంలో పంట కోసే కాలంలో అవి పడుకుంటూ పోవు అనమాట. అవి ఏం చేస్తాయంటే చాలా కష్టపడతాయి. కష్టపడి సమ్మర్ మొత్తం గ్యాదర్ చేసుకుని, మీరు చూస్తూ ఉండండి, ప్రతి ఇంట్లో ఎక్కడ చూసినా అవి సమ్మర్లో చాలా కష్టపడతాయి. ఆహారాన్ని ఎక్కడ దొరికితే అక్కడ అది అసలు విడిచిపెట్టకుండా అవన్నీ సమకూర్చుకుని ఫ్యూచర్ పర్పస్ కోసం ఎంత జ్ఞానం దేవుడు ఇచ్చాడంటే, అంటే వింటర్లో వాటికి దొరకదని తెలుసు అనమాట. ఇక్కడ మనము వీటి నుంచి నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే సేవింగ్స్ అనమాట. వచ్చిన సంపాదనని వ్యర్థంగా ఖర్చు పెట్టకుండా ఎలాగ సేవింగ్స్ చేసుకోవాలో ఈ చీమల నుంచి దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. చీమల్ని దేవుడు ఎంత జ్ఞానంగా చేశాడంటే, దేవుని స్వరూపంలో చేసిన మనల్ని మనం ఇంకా ఎంత ఎక్కువ జ్ఞానం కలిగి ఉండాలా ఫ్యూచర్ విషయమై, సేవింగ్స్ విషయమై. దేవుడి చీమల నుంచి ఒక చిన్న చీమ, ఒక చిన్న జంతు, చిన్న దాని నుంచి ఎంత నేర్పిస్తున్నాడో చూడండి మనకి. మనం చూస్తూ ఉంటాం మన క్రైస్తవుల్లోనే వాళ్ళు అంటే ఎంత సంపాదించినా వాళ్ళు ఏంటంటే విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి ఫ్యూచర్ పర్పస్ గురించి ఆలోచించకుండా అప్పటికప్పుడు ఎంజాయ్ చేసి ఎంజాయ్ నో పే లేటర్ అన్నట్టు అలాగా జీవిస్తూ ఉంటారు. సడన్గా వాళ్ళకి ఎమర్జెన్సీగా ఏమైనా అవసరం వస్తే వేరే విశ్వాసుల దగ్గరికి వెళ్ళి అప్పులు అడిగి వాళ్ళని బతులు అడుకుని కాలు పట్టుకుని మళ్ళీ అప్పులు తీర్చకపోవడం, అప్పుల విషయమే లేట్ చేసి ఇలా ఇలా చేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదనమాట. చీమల నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే సేవింగ్స్ అనమాట. అవి ఎంత ఫ్యూచర్ పర్పస్ కోసం సమ్మర్లో కోత కాలంలో అవి ఎంత కష్టపడి ఆహారాన్ని సమకూర్చుకుని ఫ్యూచర్ పర్పస్ అంటే వింటర్లో అసలు అవి వింటర్లో అవి కష్టపడవు. ఏంటంటే వాళ్ళు ఇప్పుడు సేవ్ చేసుకుని అవి ఏం చేస్తాయంటే మళ్ళా నెక్స్ట్ సమ్మర్ వరకు అవి కష్టపడి సంపాదిస్తాయి.
దీని నుంచి కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన యవ్వన కాలంలో దేవుణ్ణి తెలుసుకోవడం అనమాట. ఒకవేళ అంటే ఏ ఉద్యోగం లేనప్పుడు వివాహంకు ముందే మనం దేవుడిని అన్ని స్టోరప్ చేసుకున్నామంటే ఫ్యూచర్ పర్పస్ కోసం ఈ బైబిల్ జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే స్టోరప్ చేసుకున్నామంటే ఫ్యూచర్లో జ్ఞానం ఏంటంటే అది ఉపయోగపడుతుంది. జ్ఞానం విషయంలో కూడా మనం ఏంటంటే ఫ్యూచర్ పర్పస్ కోసం అవి స్టోర్ చేసుకోవాలి. ఒకసారి మ్యారేజ్ అయిన పిల్లలు పుట్టిన తర్వాత ఏంటంటే దేవుడితో గడపాలన్నా బైబిల్ చదవాలంటే ఇంతకు ముందున్నంత ఫ్రీడమ్ ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే యవ్వన కాలంలోనే, యవ్వన దశలో ఉండగానే మనము ఈ యొక్క జ్ఞానాన్ని, బైబిల్ జ్ఞానాన్ని ఎప్పుడైతే మైండ్లో స్టోరప్ చేసుకున్నామో ఫ్యూచర్ పర్పస్ కోసం, అవి ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ జ్ఞానం విషయంలో కూడా మనం దీని గురించి ఆలోచించవచ్చు. అటు ఫైనాన్షియల్గా కూడా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి దగ్గర అప్పులు చేయకుండా, వాళ్ళు వీళ్ళు అడుక్కునే వాళ్ళగా బెగ్గర్స్ లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పులు అడగకుండా మనం ఉండాలంటే ఈ చీమల వల్ల జ్ఞానం కలిగి ఫ్యూచర్ పర్పస్ కోసం అవి ఎంత సేవ్ చేసుకుంటాయో ఆ విధంగా మనము దేవుడిచ్చిన జ్ఞానం బట్టి మనం నడుచుకోగలిగితే దేవుడి నామహిమార్థం మనం జీవించవచ్చు అనమాట. చీమలకి ఇచ్చిన జ్ఞానము ఎంత గొప్పదంటే ఇంత దేవుని స్వరూపంలో చేయబడ్డ మనకు కూడా దేవుడు ఎంతో వాటికంటే ఎంతో జ్ఞానం ఇచ్చాడు. ఎంతో శ్రద్ధ గల, అంటే సోమరితనం అనేది ఉండకూడదు అనమాట. బద్ధకంగా పనిచేయడం కానీ సోమరితనంగా ఉండకుండా చీమల్లాగా కష్టపడి సంపాదిస్తే నిశ్చయంగా తప్పకుండా దేవుడు ఆ కష్టానికి ప్రతిఫలాన్ని దేవుడు, ఆ పంటని దేవుడు ఇస్తాడు. ఇటువంటి జ్ఞానం దేవుడు మనకి ఇచ్చును గాక. ఆమేన్.